Yeah welcome to R M news. ఈరోజు ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక ఏపీలో పేలిన రియాక్టర్, పద్దెనిమిది మంది మృతి, మరో యాభై మంది గాయాలు, మృతుల సంఖ్య పెరిగే అవకాశం. ప్రమాద సమయంలో కంపెనీ కంపెనీలో మూడు వందల ఎనభై మంది ఉద్యోగులు, పేలుడు దాటికి కూలిన ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్. ఇక సీత శిథ లాల శిథిలాలు కింద కార్మికులు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఎసెన్సియా ఫార్మాలో ఘటన అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఆ ఫామ్ హౌస్ నాది కాదు, నా దోస్తుది, లీజుకు తీసుకున్న కేటీఆర్ రూల్స్కు వ్యతిరేకంగా ఉంటే నేనే దగ్గర నుండి కూల్చేస్తా. కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళని కూడా ఆక్రమ నిర్మాణాలు ఉన్నాయి. ఇక హైడ్రోనో అభి అభిబానో తెండి, ముందు వాళ్ళని కూల్చండి అని వ్యాఖ్యానించడం జరిగింది. ఇక తనకంటూ సొంత ఫామ్ హౌస్ లేవని జువాడలో తన ఫ్రెండ్స్ ఫామ్ హౌస్కు ఉంటే దాన్ని లీజుకు తీసుకున్నానని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఇక ఒకవేళ ఆ ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్ పరిధిలో కానీ జఫర్ జోన్లో కానీ ఉంటే తానే దగ్గర నుండి కూల్చేస్తామని ప్రకటించారు. తాము తప్పులు చేస్తే చర్యలు తీసుకోవచ్చని బుధవారం తెలంగాణ భవన్ కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. నాకంటూ ఏ ఫామ్ హౌస్ లేదు, నా మిత్రుడు ఫామ్ హౌస్ ఉంటే ఎనిమిదేండ్ల నుంచి లో లీజ్కు తీసుకున్నా, ఒకవేళ అది బఫర్ జోన్ ఉండి ఉంటే దగ్గర నుండి నేనే కులగొట్టిస్తా, మంచి జరుగుతున్నప్పుడు అందరూ ఆహ్వానించి ఆహ్వానించాల్సిందే అని కేటీఆర్ వ్యాఖ్యానించడం జరిగింది. ఇక ఆ కేటీఆర్ వాక్యాలన్నీ మనం చూస్తున్నాం. కేటీఆర్కి ఏ ఒక్క ఫామ్ కూడా ఫామ్ హౌస్ కూడా లేనట్టు ఆయన బహిరంగ ప్రకటిస్తున్నారు. అది ఎంతవరకు నిజమో ఆ కేటీఆరే దానికి సమాధానం సమాధానం అనేది చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక ఎనిమిది రోజులు మిషన్ కోసం వెళ్ళి డెబ్బై ఎనిమిది రోజులు తిరిగి రాలే. ఎనిమిది రోజులు మిషన్ కోసం స్పేస్లోనే వెళ్ళిన సునీత విలియమ్స్ డెబ్బై ఎనిమిది రోజులు అయినా భూమికి తిరిగి రాలేదు. స్టార్ లైనర్ సాంకేతిక సమస్యల వల్ల ఆమె అక్కడే చిక్కుకుపోయారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక క్విక్ కామర్స్తో కిరాణా షాపులకు దెబ్బ. క్విక్ కామర్స్ కంపెనీలతో కిరాణా షాపులకు కస్టమర్లు తగ్గిపోతున్నారు. ఆఫర్లు, ఆర్డర్ పెట్టిన పది నిమిషాలు ఇంటికి డెలివరీ వస్తుండడంతో జనం కూడా క్విక్ కామర్స్ కంపెనీ వైపు మొగ్గు చూపుతున్నారంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. సో ఈ క్విక్ కామర్స్ అన్న వల్ల చిన్న చిన్న ఏదైతే కిరాణా షాపులు ఉంటాయో, కొన్ని హోల్సేల్ షాప్స్ ఉంటాయో వాటికి చాలా అంటే తక్కువ మంది వెళ్ళటం అలాంటివి జరుగుతుంటాయి.
ఇక నీది కాకుంటే అప్పట్లో రేవంత్ పై ఎందుకు కేసు పెట్టినావు? మీరు పవర్లో ఉన్నప్పుడు సొంతమైన ఫామ్ హౌస్ ఇప్పుడు లీజుకు ఎట్లా? కేటీఆర్ పై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫైర్. ఇక అక్రమ ఫామ్ హౌస్ కూల్చివేతకు సమర్థ సమర్థిస్తున్నట్లు వెల్లడి. జువాడ ఫామ్ హౌస్ విషయంలో బీఆర్ఎస్ నేత కేటీఆర్ చాలా లాజిక్ గా మాట్లాడుతున్నారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ విమర్శించాడు. జువాడ ఫామ్ హౌస్.